కాశీ గురించి ఆదిశంకరాచార్యుల వారు చెప్పిన కాశీ సారం గురించి చూద్దాం. ఆపునర్భవ వైభవాభిలాషా దధి వారణాసి యః కరోతి వాసం సా పునర్భవే వా జంతురంతే తదితర ఘట్టకుటీ ప్రభాతమాసీత్. తిరిగి పుట్టకూడదు అని మహావైభవంను కోరిన వాడై ఎవరు వారణాసీపురములో వాసము చేస్తున్నారో వారు అంతమై మళ్ళీ శివుడై పునర్భవుడవుతున్నాడు. ఇదే కదా ఘట్టకుటీ ప్రభాత న్యాయము అంటే. ఏది అవ్వొద్దు అని మనం తీవ్రంగా ప్రయత్నిస్తామో చివరికి అదే అవుతుంది. దీన్నే ఘట్టకుటీ ప్రభాత న్యాయము అంటారు. కదా వారణాస్యామమరతటీ నిరోధసి వసన్ వసానః కౌపీనం శిరసి నిదధానో అంజలిపుటం ఆయే గౌరీనాథ త్రిపురహర శంభో త్రినయన ప్రసీదేత్యాక్రోశన్నిమిషమివ నేష్యామి దివసాన్. దేవగంగా తీరమునందు కౌపీనము ధరించిన వాడినై శిరమునందు ఆనందంతో ఆధ్యాత్మిక ఉక్కిరి బిక్కిరిలో ఉండే సదాశివ, శూలి, మహేశ్వర, పార్వతీ వల్లభ, నాపై ప్రసన్నుడివి అవ్వు అంటూ ఎప్పుడు కాశీనగరంలో నిమిషముల వలె దినములు గడుపుతానో కదా. దోషాపనుత్తయే కాశీం గత్వా త్యక్త్యా కళేబరం తత్రాయం జాయతే చిత్రం దోషాకర శిరోమహ. దోష ప్రక్షాళనానికై వారణాసికి వచ్చి ఇక్కడ మరణించి తిరిగి నరుడు దోషములు కలిగించే చంద్రుడిని తలపై పెట్టుకొని శివుడై ఉద్భవిస్తున్నాడు. ఆహా, ఇలాంటి విచిత్ర సంఘటన ఎక్కడైనా కలదా? శ్రీమద్విశ్వేశ కాళీగిరివరతనయా సా చ గంగేతి తిస్రః ప్రేయస్యస్తత్ర కాశ్యాం త్వమసి కృతరుచిర్నేతరత్రోభయోర్యత్ తద్రాధ్యా తత్స్వరూపాన్ ధృతగరళగరాన్ ఫాలనేత్రాన్ ప్రసూతే పుత్రాన్ అర్ధేందుమౌళీనహః కథముభే తే గజాస్యాం షడాస్యాం. నీకు కాశీ అను ఆమె గిరిరాజకుమారి అగు పార్వతి, గంగా భార్యలు. వారి ముగ్గురిలో కాశీసతి పైననే అనురాగయుక్తుడివై ఉంటావు. ఎందుకంటే ఆమె నిన్ను పోలిన చంద్రశేఖరులను, గరళకంఠులను, పాలనేత్రులను జన్మనిస్తోంది. గౌరీ గంగ ఏమో నీకు విరుద్ధ స్వరూపములైన గజవదనుని, షడాననుని జన్మకారకులైన భార్యల కంటేనూ ప్రీతికరమై ఉన్నది. అంటే కాశీలో అందరూ శంకర స్వరూపులని భావము. గమిష్యామః కాశీనగరమఘరాజస్య తనయా కరాందోళధర్వీతలసులభభిక్షామృతరసం యదంతర్వాస్తవ్యైః సతతముపనిద్రైः సుకృతిభిర్నిశాసు శ్రూయంతే హరవృషభఘంటాగణఘనాః. ఎక్కడి పట్టణంలో ఉన్నవారికి పార్వతీదేవి తన అందమైన చేతులతో అమృతం లాంటి భిక్షను ఇస్తుందో, ఎక్కడి నగరంలో పూర్వజన్మ సత్కర్మల వల్ల శివుని వాహనమైన నందీశ్వరుడి ఘంటాధ్వనిని ఎప్పుడూ ఆనందంగా వినగలుగుతున్నారో అటువంటి కాశీ పట్టణానికి మనం వెళ్దాం. ఆకంఠం సలిలే నిమజ్య పులినాభోగోపధానే శిరః కృత్వా శైలసుతాపతే పురరిపో గంగాధరేత్యాలపన్ గృహ్ణన్ కర్ణపుటే శివేన కృపయా ప్రత్యాహృతం తారకం తీరే జాహ్నవీ జుహ్నునందనీ కదా మోక్షే శరీరం ముదా.
ఓ గంగా, నీ జలాల్లో కంఠం వరకు మునిగి తలని ఇసుక తెన్నెలపై తలగడలాగా ఉంచుకొని శంభో పార్వతీరమణ పురహర గంగాధర అంటూ పిలుచుకుంటూ నీ కరుణతో శివుడు తన చెవిలో చెప్పే మహిమాన్వితమైన తారక మంత్రాన్ని తెలుసుకొని సంతృప్తితో శరీరాన్ని విడిచిపెట్టగలమా? కాశ్యాం నవీన రుద్రాణాం భూషాయై భోగిమండలే ఆశేషే నిర్గతే శేషశేషే ఆభూన్న ఫణీశ్వరః. కాశీనగరంలోని కొత్త రుద్రుల అలంకారానికి పాతాళంలోని అన్ని సర్పాలు కాశీకి వచ్చాయి. నాగుల్లో చివరికి అక్కడ ఆదిశేషుడు మాత్రమే మిగిలిపోయాడు. మిగిలిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. ఆదిశేషుడు మాత్రమే మిగిలాడు. కాబట్టి ఆయనే ఫణీశ్వరుడు, సర్పాధిపతి అయ్యాడు. సర్పాలేవీ లేనప్పుడు ఒక్క శేషుడు మిగిలినందున మాత్రమే అతనికి ఫణీశ్వరుడు అనే గౌరవం వచ్చింది. నిజానికి అది మాహాత్మ్యం కాదు, కేవలం ఇతరులు లేకపోవడం వల్ల వచ్చిన రాజత్వం. ధ్యేయః కాశీ విశ్వనాథో మహేశో రుద్రాక్షో వై భూతిరామ్నాయ వేద్యః మంత్రాధీశో భాతి పంచాక్షరీయం నిస్తుల్యోయం శుద్ధ కైవల్య మార్గః. మహేశ్వరుడే ధ్యానింపదగినవాడు. వేదచోరితములైన విభూది రుద్రాక్షలే ధరింపదగినవి. మహామహిమోపేతమగు పంచాక్షరి మంత్రరాజమే జపింపదగినది. నిరుపమానమగు పరమ కైవల్య ప్రాప్తికి మార్గము ఇదియే. క్షేత్రాణి సంతి కతి నాబ్జా భవాండ మధ్యే నశ్యంతి తాని కథితాని యుగే యుగే చ ఏకా కళాధరా కళాధరా రాజధాని కల్పాంతరేషు నా వినశ్యతి వారణాసి. మహారాజోపి తే తోయే మజ్జన్ భిక్షుర్దిగంబరః గంగే తుంగతరంగాఢ్యే మాదృశాం కీదృశీ గతిః. ఓ గంగా భవాని, నీ జలాలు మహిమతో నిండినవి, ఆకర్షణీయమైనవి మరియు ప్రవహించడంలో ఎంతో ఔజస్యవంతమైనవిగా ఉంటాయి. అలాంటి నీ నీటిలో స్నానం చేసిన తర్వాత మహారాజు అయిన వాడు కూడా తాను అన్నీ వదిలేసి ఒక భిక్షాటన చేయు దిగంబరుడుగా మారతాడు అని చెప్తారు. అలాంటప్పుడు మేము వంటి మామూలు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరు చెప్పగలరు? కదా శయానో మణికర్ణికాయాం కర్ణే జపత్యక్షరమిందుమౌళౌ అపావ్య నిద్రాం గతమోహముద్రాం నాలోకయామీహ పునః ప్రపంచం. మణికర్ణికలో విశ్రాంతి తీసుకుంటూ పడుకున్నప్పుడు శివుడు తన చెవిలో ప్రణవ మంత్రాన్ని ఉపదేశిస్తుంటాడు. అప్పుడు మోహాన్ని తొలగించే నిద్రాసుఖం అనుభవించి మళ్ళీ ఎప్పటికీ ఈ పాపాలతో నిండి ఉన్న భయంకరమైన లోకాన్ని చూడకుండానే మోక్షం పొందగలమా కాదా?
శ్రీమాత్రే నమః.